LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఆత్మకూరు పట్టణం ఫిబ్రవరి 28 అంతర్జాతీయ టైలర్స్ డేని పురస్కరించుకుని అందరూ కలిసి ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా టైలర్స్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి 75 సంవత్సరాలు గడుస్తున్నా టైలర్స్ జీవితాల్లో వెలుగులు లేవని, గత 28 సంవత్సరాలుగా టైలర్స్ కాలనీ కోసం ప్రయత్నం చేస్తున్న నిర్మాణానికి నోచుకోలేదని, స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి చొరవతో టైలర్స్ కాలనీ ఏర్పాటు చేయాలని పలువురు కోరారు.
జిందాబాద్, జిందాబాద్ టైలర్స్ డే! జిందాబాద్, జిందాబాద్ ఆత్మకూరు టైలర్స్ అసోసియేషన్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి టైలర్స్ సోదరుల ఐక్యత! సాధించుకుంటాం, సాధించుకుంటాం ఆత్మకూరు టైలర్స్ కాలనీని! సాధించుకుంటాం, సాధించుకుంటాం ఆత్మకూరు టైలర్స్ కాలనీని!
టైలర్స్ యొక్క ప్రపంచం మొత్తం మీద టైలర్స్ డే జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఆత్మకూరు టైలర్ సోదరులందరికీ, టైలర్లకు, టైలర్ సోదరిమణులకు అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు. అదే కాకుండా మన గతంగా చూసుకుంటే దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాము. పోరాడి పోరాడి టైలర్స్ కాలనీ కూడా ఇంతవరకు మంజూరు చేయించుకోలేకపోయినాం. ఆ విధంగా ఈ మధ్య కాలంలో అనేక సార్లు మన విక్రమ్రెడ్డి గారి కాడికి కూడా పోయి వచ్చినాము. టైలర్స్ కాలనీ గురించి ఆయన మాతో చాలా వరకు చర్చించారు. రేపో మాపో మాకు టైలర్స్ కాలనీ మంజూరు చేసే విధానంలో ఆయన సూచనలు ఇచ్చున్నారు. ఆ టైలర్స్ కాలనీ మంజూరు అయినప్పుడు టైలర్స్ అందరికీ ఒక పండుగ దినం లాంటిదని చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. టైలర్స్ అందరూ ఐక్యతతో ఉండి టైలర్స్ డే జరుపుకోవాలని చెప్పి టైలర్స్ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌతమ్ అన్న ఉన్నప్పుడు ఒకసారి చర్చించాం. సరే అని చెప్పి అతను మాట ఇచ్చారు టైలర్ సోదరులు. అందుకోసం మన విక్రమ్ అన్న మనకు కోసం, టైలర్ల కోసం ముందుకొచ్చి మనకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.